హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడ పెడనలోని Sri Ganga Parvathi Sametha Agasteswara Swami Devasthanam Pedana. ఈ దేవాలయం గురించి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, బట్ ఇంకోసారి ఎక్స్ప్లెనేషన్ నేను చేస్తాను. ఇది పెడన పట్టణం నుండి దాదాపు 700 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది బస్ స్టాండ్ సెంటర్ దగ్గర నుంచి. ఇది ఇక్కడ నుంచి వచ్చేసి మనం లోపల మొత్తం కూడా చూద్దాం. ప్రధాన ఆలయానికి రెండు ప్రక్కల వెళ్తున్నాం. గోపురం దాటి లోపలికి వెళ్తుండగా పైన ధ్వజస్తంభం చూసారా ఫ్రెండ్స్. ఈ టెంపుల్ వచ్చేసి మొత్తం చుట్టుపక్కల కూడా చాలా ప్లేస్ ఫుల్గా, ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఆలయానికి చాలా విశిష్టత కూడా చాలా ఉంటుంది. ఈ ధ్వజస్తంభం అనేది మార్చి 1, 2004న ప్రతిష్టాపించారు ఈ దేవాలయానికి. ఈ దేవాలయంలో ఒక వేప చెట్టు కూడా ఉంది. ఈ చెట్టు హిస్టరీ వచ్చేసి 60 సంవత్సరాలు ఉంది దీనికి. చుట్టుపక్కల పరిసర ప్రాంతం దేవాలయానికి చాలా ఎక్కువగా ఉంది కదా ఫ్రెండ్స్, దేవాలయం చుట్టుపక్కల ప్రాంతం. ఇటు పక్కన ఎడమ చేతి వైపు వెళ్తున్న కొద్దీ దేవాలయం యొక్క ప్లేస్ ఇది. ఇవి మండపం, ఏదైనా పెళ్ళిళ్ళు కానీ అన్నప్రసాదనాలు కానీ ఈ మండపంలో నిర్వహిస్తూ ఉంటారు. ఈ పైన వచ్చేసి మొత్తం 3 గోపురాలు ఉంటాయి, ఆలయపు గోపురాలు. ఇటు పక్కన వచ్చేసి శ్రీ వీరభద్ర స్వామి ఆలయం. ఇది మార్చి 3, 1999లో దీన్ని నిర్మించారు. ఇటు పక్కన వచ్చేసి 2 ఆలయాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, ఇది అయ్యప్ప స్వామి టెంపుల్. ఆలయం వెనుక భాగాన ప్రదక్షిణాలు కానీ ఏదైనా సరే ఈ ఆలయం భాగం వైపు నుంచి చేసుకోవచ్చు. ఇది చుట్టూరు పరిసరాల ప్రాంతం. ఈ ఆలయానికి చాలా హిస్టరీ ఉంది ఫ్రెండ్స్. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్, ఇది బ్యాక్ సైడ్. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్. ఆలయానికి వెనక వైపు భాగం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్. వైపున యోగ నరసింహస్వామి, శ్రీమన్నారాయణమూర్తి గోపురం పైన దేవాలయం వెనక ప్రాంగణం. వెనక భాగంలో మరొక వేప చెట్టు కూడా ఉంది.
ఇక్కడ అభిషేకం చేసిన తీర్థం అనేది దీంట్లో నుంచి బయటకు వెళ్తుంది. సోమసూత్రం, పాలధార, చండేశ్వర అయినది ఇది. ఇంకో మండపం ఇటు పక్కన ఒకటి ఉంది. ఇక్కడ కూడా పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, తర్వాత వచ్చేసి పెళ్ళిళ్ళు, భోజనాల వసతి చేసుకోవడానికి ఈ మండపం బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ ఒక రావి చెట్టు కూడా ఉంది. ఈ రావి చెట్టు చాలా అదృష్టం అని అనుకుంటారు. పెళ్ళి కాని వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తే పెళ్ళిళ్ళు అవుతాయి అని చెప్పేసి ఒక నమ్మకం. ఇక్కడ అయినాయి కూడా. ఈ దేవస్థానం కూడా చాలా సంవత్సరాలు, ఇది ఇప్పుడు న్యూగా కట్టిన టెంపుల్ అయితే కాదు, దాదాపు 1500 సంవత్సరాల హిస్టరీ కలిగిన గుడి ఇది, శ్రీ అగస్తేశ్వర స్వామి టెంపుల్. అలాగే ఈ దేవస్థానంలో వచ్చేసి ఒక దేవతా సర్పం కూడా ఉంది. ఒక పంతులు గారికి కనిపించిందని చెప్పేసి విన్నాను, అది నిజమే. ఆ పంతులు గారికి కూడా చెప్పారు దేవతా సర్పం కూడా తిరుగుతుందని ఇక్కడ. పార్వతీదేవి టెంపుల్ ఇది 9/8/2000 సంవత్సరంలో దీన్ని కట్టారు. ఇది చుట్టుపక్కల ప్రాంగణం ప్రాంతం. సో గార్డెన్ కూడా ఉంది ఫ్రెండ్స్, గార్డెన్ కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ గార్డెన్ కూడా ఉంది. ఇది ఫ్రెండ్స్ టెంపుల్. తర్వాత ఇక్కడ జపం చేసుకోవడానికి ఒక చిన్నది ఓల్డ్ పెంకుల్లాగా ఉన్నది ఇక్కడ ఈ ప్లేస్లో. ఇది చాలా పాపులర్ అయింది. ఇక్కడ మార్నింగ్ పూట జపం కూడా చేసే అవకాశం ఉంది. ఈ ఏరియాలో బాగా చేస్తారు. ఇక్కడ నవగ్రహాల టెంపుల్ కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్. నవగ్రహాలు కూడా చాలా ఫేమస్ ఇక్కడ. ప్రతిరోజు కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ పైన అంతా కూడా చూసారా, జపం చేసుకోవడానికి ఏదైనా సరే చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ ప్లేస్ ఇది. మార్నింగ్ పూట ఇక్కడ బాగా చేస్తారు. చాలా అద్భుతంగా ఉంది కదా. మీకు నచ్చిందా మరి? ఎలా ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు నచ్చిందా బాగా అయితే? ఇది ఫ్రెండ్స్ పెడనలోని శ్రీ అగస్తేశ్వర స్వామి టెంపుల్ గురించి. Thank you friends, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రిప్షన్ చేయండి.